హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వెజ్ బిర్యాని చేస్తున్నాను. ముందుగా 2 గ్లాసుల బియ్యం తీసుకుని కడిగి వాటర్ పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. పక్కన పెట్టుకుందాం. నానబెట్టుకుని ఇప్పుడు బిర్యాని గిన్నె పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ పోసి అందులో 4 బిర్యాని ఆకులు, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే బిర్యాని దినుసులు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేయాలి. అలాగే బంగాళాదుంప ముక్కలు, అలాగే 4-5 పచ్చిమిర్చి కూడా వేసి బాగా కలుపుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, అంటే తగినంత ఉప్పు వేసుకుని, ఉప్పు వేయటం వల్ల తొందరగా మగ్గుతాయి. ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి. కొద్దిగా మగ్గినవి. ఇప్పుడు మసాలాలు వేసుకోవాలి. ముందుగా కొద్దిగా ఒక స్పూను ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి, స్కిప్ అయిపోయింది. అలాగే మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉంచి బాగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను, 3 గ్లాసులు వాటర్ పోస్తున్నాను. బియ్యం నానబెట్టాను కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది, వాటర్ కూడా తక్కువ పడుతుంది. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ వేసి మూత పెట్టుకుని మరిగిన తర్వాత మూత తీసుకుని చూసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని ఎసట్లో వేయాలి. వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. పావు గంట తర్వాత తీసి చూద్దాం. సిమ్లో పెట్టాను, బాగా ఉడికిపోయింది పావు గంటకి. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటాను. అంతే ఫ్రెండ్స్, వెజ్ బిర్యాని రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్, ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.